1400 సంవత్సరాలకి మనకి సుల్తానులు, ఢిల్లీ సుల్తానుల పాలన ప్రారంభమైంది. మరి అంతవరకు వీళ్ళకి శత్రువులు ఎవరు? మనుధర్మశాస్త్రం ఏం చేసింది? మనుధర్మశాస్త్రం 80% జనాభాని మీరు శూద్రులు, 20% బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు మాత్రమే. వాళ్ళని మనము 4 వర్ణాలని చెప్తాం, కానీ ఇంకో పేరు కూడా ఉంది, కులీనులు, కులహీనులు. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు కులీనులు, మిగతా వాళ్ళు కులహీనులు. ఆ కులహీనులకే తర్వాత నాలుగవ పేరు పెట్టారు, శూద్రులు అనే పేరు. అందులో అనేక కులాలు తర్వాత తయారయ్యారు, కానీ వాళ్ళు శూద్రులు. ఈ శూద్రులకి ఆస్తి హక్కు లేదు. సార్ అవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నారంటే మళ్ళా మనం అటే ప్రయాణం చేస్తున్నాం కాబట్టి మీకు నేను చెప్పాల్సి వస్తుంది. మీరు ఒప్పుకోరు, అంత వెనక్కి వెళ్తామా సార్ అంటారు, అది కూడా నేను చెప్తా. ఈ శూద్రుడికి ఆస్తి హక్కు లేదు. మనుధర్మశాస్త్రంలో చాలా స్పష్టంగా ఏం రాశారంటే, ఎటువంటి కారణము చూపించకుండా ఒక శూద్రుడి తాలూకా ఆస్తి అగ్రవర్ణాలు వాళ్ళు స్వీకరించవచ్చు, తీసుకుపోవచ్చు, వాళ్ళు తినేయవచ్చు అన్నారు. కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళ భాష, శూద్రుణ్ణి బ్రాహ్మణుడు తినేయవచ్చు. ఆ పదం ఎందుకు వాడారు? ఆ పదం ఎందుకు వాడారంటే ఏ కోర్టుకి వెళ్ళినా ఇక రక్షణకి ఎటువంటి క్లాజులు లేవు, ఫైనల్ అనమాట. అది తినేయడం అన్న పదం, అది జింకని పులి తినేస్తుంది. ఇక జింకకి ఏమి హక్కులు ఉంటాయి అక్కడ? ఈ హక్కు ఉంది, ఆ హక్కు ఉంది అని ఇప్పుడు మనం కోర్టుల్లో వాదించినట్టు వాదించే అవకాశమే లేకుండా ఉండడం కొరకు ఈ పదాన్ని వాళ్ళు వాడారు. శూద్రుణ్ణి తినేయవచ్చు. కాబట్టి ఆ వీధి గుండా పోయి ఒక శూద్రుడి ఇంట్లో ఒక మంచి పాడి ఆవు ఉంది, ఆ పక్క నుంచి నేను పోతాను, ఒరే సిద్ధయ్య ఆ ఆవు మా ఇంట్లో దొడ్లో కట్టారా అంట. కట్టేయాల్సిందే, కట్టేయడమే చట్టం. నిష్కారణంగా శూద్రుల తాలూకా ఆస్తిని, శూద్రులు అంటే ఎవరంటే శ్రమ చేసే వాళ్ళందరూ శూద్రులే. ఎందుకంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ఎవరు శ్రమ చేయకూడదు. బ్రాహ్మణుడికి ఇది ఎంత కఠినంగా ఉందంటే అడుక్కోనన్నా తినొచ్చు, కానీ ఆ నాగలు పట్టకూడదు. అది మళ్ళీ పేద బ్రాహ్మణులు చాలా బాధలు పడ్డారు. మీరు శరత్ సాహిత్యం చదివితే పేద బ్రాహ్మణులు ఎన్ని బాధలు పడ్డారో మీకు తెలుస్తాయి. అంటే కొద్ది మంది ధనిక బ్రాహ్మణుల కొరకు, రాజు వత్తాసు ఉన్న బ్రాహ్మణుల కొరకు, పాలకుల వత్తాసు ఉన్న బ్రాహ్మణుల కొరకు ఈ సూత్రాలన్నీ వాళ్ళు తీసుకొచ్చారు.
సో ఆ విధంగా ఒక శూద్రులు అనే భావన ఇది ఎప్పుడు వచ్చింది అంటే ముస్లింలు వచ్చినాక ఇది వచ్చిందా, అంతకు ముందు వచ్చిందా అంటే ఈ దేశంలో 80% జనాభా శూద్రులుగా వాళ్ళకి ఆర్థిక ఆస్తి హక్కు లేదు, రాజకీయ హక్కు లేదు, గ్రామ సభల్లో పాల్గొనే హక్కు వాళ్ళకి లేదు. గ్రామ సభలు ఉండేవి. ఇప్పుడు చెప్తారు మన వాళ్ళు, మనకు గ్రామ సభలు ఉండేవి, ఆ గ్రామ సభల్లో పాల్గొనే హక్కు శూద్రులకు లేదు, రాజకీయ హక్కులు లేవు. వాళ్ళు కులాల వారీగా మీటింగులు పెట్టుకునేవాళ్ళు వాళ్ళ సమస్యలు, అంతర్గత సమస్యలు పరిష్కరించుకోవడం కొరకు. కానీ గ్రామ సమస్యలు వాళ్ళకేం లేదు. అట్లానే వాళ్ళకి విద్య లేదు, విద్య నిరాకరించబడింది. శంభూకుడిని రాముడు ఎందుకు హత్య చేశాడు? ఆయన తపస్సు చేస్తున్నాడు అని. తపస్సు అంటే జ్ఞానము, ఆ రోజుల్లో అర్థం అదే, జ్ఞానాన్ని ఆర్జించడానికి చేసేదాన్ని తపస్సు అంటారు. తపస్సు అంటే మన తెలుగు సినిమాల్లో చూపించినట్టు చుట్టూరు పుట్ట ఇట్లా లేచిపోతుంది అనుకోవద్దు. విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అవ్వడానికి చేసిన తపస్సు కాలంలో 7 మంది కొడుకులు కన్నాడు. అంటే మామూలుగానే సంసారం చేసుకుంటూ వాళ్ళు కొన్ని నియమ నిబంధనలు పాటించడమే తపస్సు. కొన్ని సంప్రదాయాలు ఉంటాయి, వాటిని ఉదయం లేచి పడుకునే వరకు ఇప్పుడు ధ్యానం చేయాలి, ఇప్పుడు స్నానం చేయాలి, ఇప్పుడు వడుకు జన్యం మార్చుకోవాలి, ఇప్పుడు పూలు ఈ పూలు సమర్పించాలి, తర్వాత ఆ పూలు సమర్పించాలి, ఇప్పుడు విఘ్నేశ్వరుని పూజించాలి, ఆ తర్వాత బ్రహ్మదేవుని, ఇట్లా అంతా పొడవునా ఉంటుంది. అదే తపస్సు అంటే. తపస్సు అంటే మనం సినిమాల్లో చూపించినట్టు ఉండదు. మొత్తానికి ఏదైతే కానీ ఆయన మాత్రం చాలా ఘోర తపస్సు శంభుకుడు చేస్తాడు. కనురెప్ప పడకూడదని కిందని మంటలు పెట్టుకొని కాళ్ళు వేలాడేసుకొని ఆయన తపస్సు చేస్తాడు. ఆ విధంగా తపస్సు చేస్తే అక్కడ రామరాజ్యంలో ఎవరో 12 ఏళ్ల బ్రాహ్మణ పిల్లగాడు చనిపోతాడు. ఆ 12 ఏళ్ల బ్రాహ్మణ పిల్లగాడు చనిపోతాడు. చనిపోతే దానికి ఈ బ్రాహ్మణులు కొద్దిమంది పోయి రాముడి దగ్గరికి పోయి, నీ రాజ్యంలో ఏదో తప్పు జరుగుతుంది, అందుకే అకాలంగా కాలం రాకముందే బ్రాహ్మణ బాలుడు చనిపోయాడు అంటే రాముడు ఏం చేస్తాడు? ఈ కథ మీకు తెలిసిందే. రాముడు ఏం చేస్తాడు? వేగులు పంపిస్తాడు. వేగులేమో ఒక దగ్గర చెప్తారు, అయ్యా ఫలానా దగ్గర శూద్రుడు తపస్సు చేస్తున్నాడు అని. అప్పుడు రాముడు తానే స్వయంగా పోయి, శిక్ష మామూలుగా వేయించి ఎవరినన్నా పంపించు, ఏ సైనికుడినన్నా, తానే స్వయంగా పోయి నిరాయుధుడైన పైకి కిందకి వేలాడుతున్న, తల కిందకి వేలాడుతున్న శూద్రుణ్ణి కరవాలం తీసి, ఆ కరవాలం ఎంతగా మెరుస్తుందో నన్నయ్య రాస్తాడు మనకి రామాయణంలో, అది మెరుస్తుందంట కరవాలం, తీసిన కరవాలం, దాంతో ఒక్క వేటికే ఆ శూద్రుడిని నరికేస్తాడు. అని మీకు నేను ఎందుకు చెప్తున్నాను, 80% శూద్రులు, అందులో మనమందరం ఉంటాం. ఆ 80% శూద్రులకి చదువుకునే విజ్ఞానాన్ని సంపాదించే హక్కు లేదు. ఇది మన ధర్మశాస్త్రం. కాబట్టి ముస్లింలు ముందు వచ్చారా, మనుధర్మశాస్త్రం ముందు వచ్చిందంటే మన శత్రువులు ముందు ఎక్కడ ఉన్నారు అన్న విషయం మీకు అర్థమవుతుంది. భారతదేశంలో హిందువులని ఈనాడు చెప్పబడుతున్న వాళ్ళ తాలూకా శత్రువులు మనుధర్మం, ముస్లింలు కారు. ఈ విషయాన్ని మనం ఎంతగా చెప్పగలం జనానికి అనేది మనకి చాలా ప్రధానమైన విషయం. ఇంకా మీకు నేను ఇంకో విషయం చెప్తాను. అగ్ర కులాలని మనం చెప్తున్నాం కదా బ్రాహ్మణ క్షత్రియ వైశ్యుల్లో, ఈ అగ్ర కులాల్లో ఉన్న స్త్రీలందరూ శూద్రులే, తెలియదు వాళ్ళకి, వాళ్ళందరూ శూద్రులే.
మీటింగ్లో ఉన్నా, తర్వాత వస్తా.
ఎందుకంటే వాళ్ళు అగ్రకులం కావాలి అంటే ద్విజులు కావాలి, రెండు మార్లు పుట్టాలి.
తర్వాత.
అంటే మామూలుగా ఒకసారి తల్లి గర్భాన పుట్టాలి, రెండోసారి వడుగు చేయించుకోవాలి. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు మాత్రమే వడుగు చేస్తారు, అందులో అబ్బాయిలకు మాత్రమే వడుగు చేస్తారు, అమ్మాయిలకు వడుగు చేయరు. అంటే ఆ కులాల్లో ఉండే స్త్రీలు ఎవరు రెండవసారి పుట్టలేదు, వాళ్ళు అందరూ శూద్రులే. వాళ్ళు చదువుకోవచ్చా? శూద్రులు ఎట్లయితే వేదాలు చదవకూడదు, స్త్రీలు కూడా వేదాలు చదవకూడదు. అంటే శూద్రులతో సమానమైన స్థాయి వాళ్ళది. మూడవది, వాళ్ళకి స్వాతంత్రం ఉంటుందా? మాట్లాడే స్వేచ్ఛ, తప్పును తప్పన్నా ఒప్పును ఒప్పనే స్వేచ్ఛ ఉంటుందా? మను చాలా స్పష్టంగా రాసేశాడు, నా స్త్రీ స్వాతంత్రమార్హతి, ఏ స్త్రీ కూడా స్వాతంత్రానికి అర్హురాలు కాదు.
తర్వాత వస్తా.
అంటే బ్రాహ్మణ స్త్రీ కూడా స్వాతంత్రానికి అర్హురాలు కాదు. అంటే టాప్లో 20% 20% ఉన్నారనుకుంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు, అందులో సగం మంది స్త్రీలు శూద్రులే మళ్ళా. మరి ఇటువంటి రాజ్యము ముస్లింలు స్థాపించారా, లేకపోతే ఎప్పుడు ఈ రాజ్యం స్థాపించబడింది అంటే గౌతమ బుద్ధుడు బౌద్ధ మతాన్ని ఆచరించిన మౌర్య సామ్రాజ్యం. అశోకుడు బౌద్ధాన్ని స్వీకరించిన విషయం మీకు తెలుసు. అశోకుడు మనవడో ముని మనవడో ఆయన రాజ్యం చేస్తున్నప్పుడు పుష్యమిత్ర శుంగుడు అనే ఆయన మంత్రి, బ్రాహ్మణ మంత్రి, అన్నాళ్ళు ఆయన కూడా బౌద్ధుడుగానే పోజు పెట్టేవాడు బయటికి.
మీటింగ్లో ఉన్నా, తర్వాత వస్తా.
కానీ ఆయన ఒక మంచి అవకాశం తీసుకొని ఒకనాడు ఆయన ఏం చేస్తాడంటే రాజుగారిని హత్య చేస్తాడు.
తర్వాత వస్తాయి.
హత్య చేసి తాను స్వయంగా రాజుగా ప్రకటించుకుంటాడు.
రాజుగా ప్రకటించుకున్నాక ఆయన ఏం చేశాడంటే కుల ధర్మాన్ని నమ్మని బౌద్ధాన్ని ఈ దేశంలో లేకుండా చేయాలని ఆదేశాలు ఇస్తాడు. పెద్ద పెద్ద బౌద్ధ గురువులు పేర్లు పెట్టి వాళ్ళ తలలు తెస్తే నేను వాళ్ళకింత పారితోషికం ఇస్తానని పారితోషికం ప్రకటిస్తాడు. వందల సంఖ్యలో, వేల సంఖ్యలో బౌద్ధ గురువులు హత్య చేయబడతారు. అనేక మంది బౌద్ధం మానుకుంటారు. అనేక మంది దేశాన్ని విడిచిపెట్టిపోతారు. కాబట్టి బౌద్ధ ధర్మాన్ని ప్రపంచంలో దేని గురించి అయితే మనం గర్వంగా చెప్పుకోవచ్చో, నిజానికి బౌద్ధ ధర్మము అదొక మతమైనందుకే కాదు. నేను తత్వశాస్త్రం ఈ పుస్తకం రాసినప్పుడు బౌద్ధ ధర్మానికి సంబంధించిన తత్వశాస్త్రాన్ని కొంత చదివా. వాళ్ళు కార్యకారణ సంబంధాన్ని స్థాపించడం మాత్రమే కాదు, మన ఆలోచనలు ఎన్ని దశలుగా అభివృద్ధి చెందుతాయో కూడా గౌతమ బుద్ధుడు రాస్తాడు. తత్వశాస్త్రంలో మనం మామూలుగా గ్రీకు తత్వవేత్తల పేర్లు చెప్పుకుంటాం, సోక్రటీసు, ప్లాటో, అరిస్టాటిల్ అని. వాళ్ళు క్రీస్తు పూర్వం 300 శతాబ్దానికి చెందిన వాళ్ళు. గౌతమ బుద్ధుడు క్రీస్తు పూర్వం 7వ శతాబ్దానికి చెందినవాడు. ఆనాటికి కూడా కొద్దిమంది గ్రీకు తత్వవేత్తలు ఉన్నారు, పైథాగరస్ వాళ్ళంతా ఉన్నారు. ఆనాడే గౌతమ బుద్ధుడు తత్వశాస్త్రాన్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళాడు. అంతేకాదు, ఉపనిషత్తులు అని మనం చెప్పుకుంటామే, వాటి దగ్గరికి నేను వస్తాను. ఆ ఉపనిషత్తుల్ని ఏమని చెప్తారంటే ఇది వేదాల సారం అని చెప్తారు. ఉపనిషత్తులు వేదాల సారం కాదు. ఉపనిషత్తులు వేదాలని ఆమోదించలేదు. అనేక ఉపనిషత్తులు వేదాల్ని తిరస్కరించాయి. దానికి వేదాంతం అని పేరుంది. వేద సారం అంటారు కానీ వేదాల్ని అంతం చేశాయి ఉపనిషత్తులు. అది ఎందుకు చేశాయి అంటే ఈ వేద సాహిత్యం నుంచి బ్రాహ్మణ ఆలోచన విధానం ఒకటి ఉంది. బుద్ధుడికి జైనుడికి ముందు వాళ్ళ పూర్వీకులు ఉన్నారు. జైనుడు 27వ సిద్ధాంత తీర్థంకరుడు అంటాం. బుద్ధుడైతే తనకు 7 గురువులు ఉండేవాళ్ళు, 7 తరాల గురువులు ఉండేవాళ్ళు అని బుద్ధుడు స్వయంగా వాళ్ళ పేర్లు కూడా చెప్తాడు. కాబట్టి బుద్ధుడు ఆనాడు వచ్చాడు అంటే లెనిన్ విప్లవం చేశాడంటే లెనినే మొదటి రావాడు. లెనిన్కి వెనకని మార్క్స్ ఉన్నాడు, మార్క్స్కి వెనకని ఆయన తత్వశాస్త్ర అభివృద్ధిలో హెగెలు, ఫోయర్బాక్ ఉన్నారు, వాళ్ళ వెనకని కూడా అట్లా ఉంటారు. కాబట్టి బుద్ధుడు తనకి 7 గురువుల పేర్లు చెప్తాడు. సరే, శ్రమణ బ్రాహ్మణ 2 సంస్కృతులు ఉన్నాయి ఆనాడు. ఈ శ్రమణ బ్రాహ్మణ సంస్కృతుల మధ్యలో ఘర్షణ ఉండింది. మాది కరెక్ట్ అంటే మాది కరెక్ట్ అంటే కట్టెలు పట్టుకొని కొట్టుకోలేదు వాళ్ళు, వాద వివాదాలు చేస్తారు. ఆ వాద వివాదాల నుంచే అవి 7 తరాలుగా జరుగుతున్న ఆ వాద వివాదాల నుంచి ఒకవైపు బుద్ధుడు జైనుడు వచ్చాడు, ఇంకొక వైపు ఉపనిషత్తులు వచ్చాయి.
సో ఉపనిషత్తులు బ్రాహ్మణ శ్రమణ సంస్కృతుల వైరుధ్యం నుంచి వచ్చింది. కొద్దిమంది అంటారు ఉపనిషత్తుల నుంచే బుద్ధుడు రాసుకున్న కాపీ చేశాడని, మరికొద్దిమంది లేదు లేదు బౌద్ధ మతం నుంచే ఉపనిషత్తులు కాపీ చేశాయని. ఈ రెండు కరెక్ట్ కాదు. బ్రాహ్మణ శ్రమణ సంస్కృతుల మధ్య ఘర్షణ. శ్రమణ సంస్కృతి అంటే బుద్ధుడు పూర్వీకులు, జైనుడు.